నేడు విడుదలైన ntermediate పరీక్షా ఫలితాలలో స్టేట్ ర్యాంకుతో పాటు టౌన్ ఫస్ట్ సాధించి విశ్వసాయి జూనియర్ కళాశాల తల్లిదండ్రుల, విద్యార్థుల, నియోజకవర్గ ప్రజల విశ్వాసాన్ని పొందామని కళాశాల director and principal doctor Edavalli Srinivas Sharma, Srivalli పావనిలు తెలిపారు. ఎంపీసీ, బైపీసీ, సిఈసి విభాగాలలో టౌన్ ఫస్ట్ సాధించామని, అలాగే పాస్ పర్సెంటేజ్ 98% సాధించి విజయకేతనం ఎగరవేశామని ఈ సందర్భంగా విద్యార్థులకు కళాశాలలో ఘనంగా సత్కరిస్తూ ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
శుభ సాయంత్రం. 2025 ntermediate ఫలితాలు ఈరోజు విడుదలవటం జరిగింది. మొదటి మరియు రెండవ సంవత్సరం పరీక్షా ఫలితాలు రావడం జరిగింది. చాలా చక్కగా మేము ఆశించిన విధంగా మా విద్యార్థులు ర్యాంకులు సాధించారు. మా అధ్యాపకుల యొక్క కృషి ఫలించిందని మేము స్వాగతిస్తూ మా యొక్క ఆనందాన్ని పంచుకోవడం కోసం మేము ముందుకు వస్తున్నాం. ఈరోజు వచ్చినటువంటి ntermediate పరీక్షా ఫలితాల్లో మొదటి సంవత్సరంలో ఎంపీసీ విభాగంలో ఆర్ అక్షిత 465 మార్కులు, 470 గాను 465 మార్కులు సాధించి టౌన్ ఫస్ట్ సాధించడం జరిగింది. అలాగే డి ఉషశ్రీ 470 గాను 464 మార్కులు టౌన్ సెకండ్ సాధించడం జరిగింది. మాహి షాఫియా 470 గాను 461 మార్కులు సాధించడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే 430 పైన 470 లోపల 30 మంది విద్యార్థులు, మా విద్యార్థులు ఉత్తమమైనటువంటి మార్కులు సాధించడం జరిగింది. అలాగే బైపీసీ విభాగం చూసుకున్నట్లయితే జె అభిజ్ఞ 440 మార్కులు గాను 434 మార్కులు సాధించి టౌన్ ఫస్ట్ సాధించడమే కాకుండా స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించడం జరిగింది. ఇది మాకు చాలా గర్వకారణం. అలాగే ఏ జాహ్నవి 440 గాను 429, ఎస్ సనారోహిణి 427 మార్కులు సాధించడం జరిగింది. సిఈసి ఎంఈసి విభాగంలో కూడా 458, 358 మార్కులు సాధించడం జరిగింది. అలాగే సీనియర్ ఇంటర్ విభాగం చూసుకున్నట్లయితే రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ ర్యాంకు మార్కులు సాధించడమే కాకుండా టౌన్ సెకండ్ ర్యాంక్ సాధించడం జరిగింది. దోసపాటి వైష్ణవి 986, పి శ్రీవాణి 984, జి కీర్తన 984, కీర్తన 984, వి యమునశ్రీ 982, జి అమృత 978. అలాగే ఈ విధంగా మార్కులు సాధించినటువంటి విద్యార్థులు ఎక్కువ మంది విద్యార్థులు 400 పైన, 470కి 450 పైన మార్కులు సాధించిన విద్యార్థులు 80% ఉండటం మాకు గర్వకారణం. ఇక రాష్ట్రం మొత్తం మీద పాస్ పర్సంటేజ్ చూసినట్లయితే మా కళాశాల పాస్ పర్సంటేజ్లో 98% ఉత్తీర్ణత సాధించిందని చెప్పడానికి మేము చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాము. మా చక్కటి అధ్యాపక బృందం యొక్క కృషి, విద్యార్థుల యొక్క ప్రయత్నము ఫలించి మంచి ఫలితాలు రావడం జరగడం జరిగింది.
ఈ యొక్క ఫలితాలు సాధించేందుకు కృషి చేసినటువంటి విద్యార్థులకి, వారి తల్లిదండ్రులకి, అలాగే సహకరించినటువంటి అధ్యాపక బృందానికి, కళాశాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వినుకొండ ప్రాంత ప్రజలకు మరొక నమ్మకమైనటువంటి విశ్వాసాన్ని మేము తెలియజేసేది ఏమిటంటే, నీట్లో కానీ, ఐఐటి జేఈ మెయిన్స్లో కానీ, ఎంసెట్లో కానీ అత్యుత్తమ ర్యాంకులు సాధించేందుకు చక్కటి బోధనతో మేము మహిళా విభాగాన్ని మరియు బాలుర విభాగాలు రెండు విభాగాలని కళాశాలని ప్రారంభించడం జరిగింది. బాయ్స్ క్యాంపస్ లాయర్ స్ట్రీట్లోని ఆరెంజ్ స్టోర్స్ పైన ఉన్నటువంటిది. అలాగే గర్ల్స్ క్యాంపస్ మహిళా విభాగం రండమ్మా, గర్ల్స్ క్యాంపస్ మహిళా విభాగం మనకి బ్యాంక్ ఆఫ్ బరోడా పైన నిర్వహిస్తూ ఉన్నాము. చక్కటి విజయాలు సాధించేందుకు చక్కటి అధ్యాపక బృందంతో కళాశాల నిర్వహిస్తున్నాం. కావున మమ్మల్ని నమ్మి మీ విద్యార్థులను తీసుకొచ్చినట్లయితే వారికి మంచి భవిష్యత్తును మేము అందిస్తామని తెలియజేస్తాం.